మన వాడు మిస్ అయ్యారమ్మా ఈరోజు.
తాగేటప్పుడు అవన్నీ ఎందుకు మామా? రే వాడే ఫోన్ చేస్తాను రే. రే వీడు ఫోన్ చేస్తాడు, మనం సినిమా పోయినట్టు యాక్టింగ్ చేద్దాం, నువ్వు రీల్ అని చేయి సరే మా తాగినట్టు తెలియకొద్దు. హలో, సినిమాలో ఉన్నా మామా.
హీరో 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 వచ్చా, హీరో వచ్చా, హీరో.
వినపడలేదురా రే, సినిమాలో ఉన్నాం. హలో రే మళ్ళీ చేస్తారులేరా మామా. ఏంద్రేడు మళ్ళా ఫోన్ చేస్తాడు?
పైకి వచ్చి ఎత్తు కథ చెట్టు.
హలో రే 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 తలకాయ అడ్డం పక్కా రారా స్వామి, సీన్ మంచి సీన్ వచ్చాడు అడ్డమైందిరా. హలో ఇక్కడేరా మూవీలో రమేష్ అల్ల రా, మన రమేష్ అల్ల
ఒకసారి నీ వెనక్కి చూడు.
వెనకాల.
అబ్బా కామెడీ సినిమానా?
నా కొడకా, ఈ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకున్నా.